నమస్కారం అండి. ఓం నమః శివాయ. జై శ్రీకృష్ణ. పుష్కర కాలానికి వచ్చి ఒకసారి వచ్చే పుష్కరాల్లో మునిగితే పుణ్యం వస్తుందో రాదో తెలియదు కానీ రోజుకు ఒక 10 నిమిషాలు భగవద్గీత చదివితే మాత్రం మనసుకు ప్రశాంతత లభిస్తుంది మరియు జీవన విధానం తెలుస్తుంది. మన సనాతన ధర్మం ప్రకారం రోజు ప్రతి ఒక్కరూ భగవద్గీత పారాయణం చేయాలండి ఖచ్చితంగా. భగవద్గీత చదివినా, విన్నా దానిలో ఉన్న అర్థం సరిగ్గా తెలుసుకుంటే మనం మన జీవిత ప్రయాణం చాలా సులువుగా సాగించవచ్చండి. ఎటువంటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటాము. మన పిల్లలకి ఇప్పటి జనరేషన్ పిల్లలకి ఖచ్చితంగా నేర్పించండి భగవద్గీత గురించి. అందరూ భగవద్గీత శ్రవణం చేయండి, పఠనం చేయండి. మనకున్న సమస్యలకు పరిష్కారం ఖచ్చితంగా భగవద్గీతలో దొరుకుతుందండి. ఓం శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోక సంస్థ సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ.